Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. మేమందరం కూడా ఇంకా లంచ్ చేసేసి ఇంకా మేము షోరూమ్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే స్కూటీ తీసుకోవడానికి వెళ్తున్నాము. ఇంకా నాది పాత స్కూటీ అయితే వేరే వాళ్ళకైతే అమ్మేసాము. ఇంకా ఫైనల్గా కొత్త స్కూటీ తీసుకోవడానికి అయితే వెళ్తాము వెళ్తున్నాము. ఇంకా బాపు వచ్చాడు కన్నయ్యని తీసుకుపోవడానికి అయితే. ఇంకా ఇప్పుడైతే హాలిడేస్ కాబట్టి ఇంకా తనైతే వెళ్తున్నాడు. ఆశు పాప అయితే మా దగ్గరే ఉంటుంది, కన్నయ్య ఒక్కడే వెళ్తున్నాడు. ఇంకా ఫైనల్లీ బైక్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళాక ఏ స్కూటీ తీసుకోవాలనేది కూడా అక్కడే డిసైడ్ అయిన తర్వాత ఇంకా ప్రాసెస్ ఉంటుంది కదా, అవన్నీ కూడా చూసుకోవాలి. ఆల్రెడీ కొటేషన్ వేయించి ఆల్రెడీ అన్నీ కూడా తెలుసుకున్నాము. సో ఈరోజు అయితే ఫైనల్ అవుతుంది. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. ఇంకా ఆశు పాప అయితే ఇక్కడ మా అన్నయ్య వెళ్తున్నాడు, మేము బైక్ మీద వెళ్తున్నాము, మా అన్నయ్య బుల్లెట్ మీద వెళ్తున్నాడు అని చెప్పేసి అన్నీ కూడా తనే మాట్లాడుతుంది. ఈ వ్లాగ్లో ఆశు పాపదే ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
Sorry. Doll. Short. You are what?
Comment section.
Comment section comment.
Okay.
Okay. Bye. మేము షోరూమ్ దగ్గరకు వచ్చి ఫైరం ఫైనల్లీ
మళ్ళీ మళ్ళీ ఫై ఫైనల్లీ
ఫైనల్లీ మేము షో షోరూమ్ కి వచ్చాము. చూడండి, మేము లోపలికి పోయినాక చూపిస్తాము, చూసేయండి. స్కూటీలు, ఇటు బైక్స్. మా మమ్మీ కోసం మేమైతే బైక్ కూడా వచ్చినాం. స్కూటీ అది అది మంచిగా ఉందా లేదో, మా మమ్మీకి ఇష్టమైన కలరా లేకపోతే బైకా చూద్దాం. లోపలికి పోయినాక చూపిస్తాను. బాయ్. బైక్స్ అని చెప్పాను కదా, అదేంటి స్కూటీస్. ఇప్పుడు ఇప్పుడైతే స్కూ ఇలా స్కూటీస్ కొత్తవి చూ చూపిస్తున్నాను. ఇదైతే మోడల్ ఫుల్ కొంటున్నాం ఇప్పుడు. బయట బయటనే ఉన్నాయి అన్ని. ఇంకోండి మా మమ్మీ, మా మామయ్య, మా అన్నయ్య. చూడండి మా తాతయ్య,
ఎవరు?
మా డాడీ.
ఎవరు? ఎవరు?
ఫైనల్లీ అయితే లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ అయితే మళ్ళీ చూస్తూనే ఉన్నారు ఈ ఒక్క బైక్ ని. ఈ బైక్ అయితే మంచిగా ఉందో లేదో మీరైతే చెప్పేసేయండి. లోపలికి అయితే వెళ్ళిపోదాం.
ఫౌండేషన్. ఎంతమంది ఉన్నారో చూడండి. ఇక్కడికి వెళ్ళిపోతున్నాం అనిల్ సార్ దగ్గరికి. స్కూటీస్ ఉన్నాయి. ఇలా కొన్ని మంచిగా ఉన్నాయని లోపల పెట్టారు. ఇలాంటి స్కూటీస్ అయితే బయట కూడా ఉంటాయి. ఇలాంటి స్కూటీస్ ఇక్కడ మ్యాటర్స్ ఉన్నాయి. దీని గురించి ఇది మ్యాటర్ ఉంది, దీని గురించి ఇది మ్యాటర్స్ ఉంది. ఇక్కడైతే మేము బైక్ దగ్గరికి వచ్చాము.
లేడీస్ మంచిగా.
కూర్చున్నాను నేను ఇక్కడ. ఇక్కడైతే నేను ఇట్లు తిరుగుతాను. ఇప్పుడు కొద్దిసేపు అయితే మేము బైక్ కొనుక్కొని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయి పూజ చేసుకుంటాము. చూసేద్దాం. అట్లనే ఇక్కడ పేపర్స్ పేపర్స్ ఉన్నాయి. పేపర్స్ ఏమేమి ఉన్నాయంటే బైక్స్ బైక్స్ కి ఏమేమి పిక్చర్స్ ఉంటాయో చూసేయండి. ఏంటి ఓకేనా? బాయ్.
ఫైనల్లీ స్కూటీ అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ స్క్రాచ్ కార్డు అలాగే గిఫ్ట్ కూపన్ ఉందన్నమాట. ఇంకా మనకు స్క్రాచ్ కార్డు ఓపెన్ చేస్తే మనకి ఇయర్బడ్స్ ఉన్నాయి. ఇంకా అవైతే తీసుకొని మేము ఇంటికైతే వచ్చేసాము. మళ్ళీ ఈవినింగ్ బండి డెలివరీ ఉందన్నమాట. ఇంకా బావకి ఆఫీస్ లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం అయితే కొంత అమౌంట్ కట్టేసి ఇంకా ఈవినింగ్ అయితే తీసుకెళ్తామని చెప్పేసి, ఇంకా మళ్ళీ తమ్ముడు వాళ్ళు కూడా లేరన్నమాట. ఇంకా ఆఫీస్ ఉందని చెప్పేసి ఆఫీస్ అంతా అయిపోయాక మళ్ళీ వచ్చి బండి తీసుకొని పూజకైతే వెళ్ళాలి. ఇంకా ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇయర్బడ్స్ వచ్చాయి కదా, అవైతే ఓపెన్ చేస్తుంది ఆశ పాప. చాలా బాగుంది, మాకైతే నచ్చింది. ఇంకా కూపన్ అయితే గిఫ్ట్ కూపన్ అయితే అందులోని డబ్బాలో వేసి వచ్చాము. చూద్దాం లక్ ఎలా ఉందో ఏమొస్తుందో ఏమో. ఇంకా అంతా కూడా ఓపెన్ చేసామన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే స్కూటీ కొంటే మాకు ఎయిర్పోర్ట్స్ వచ్చినాయి.
ఓపెన్ చేసాము, వీడియో ఆల్రెడీ తీసాము.
ఓపెన్ చేసాం, వీడియో ఆల్రెడీ తీసాం, మీరు చూసేయండి. బాయ్.
ఇంకా ఈవినింగ్ అయితే
ఈవినింగ్ అయితే మేము టెంపుల్కి వెళ్తున్నాం.
ఎందుకోసం?
ఎందుకంటే టెంపుల్కి ఎందుకు వెళ్తానంటే మా మమ్మీ స్కూటీ కోసం పూజ చేయడానికి వెళ్తున్నా. మళ్ళీ ఈవినింగ్ కలుస్తాను. బాయ్.
ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయితే షోరూమ్కి వచ్చేసాము. ఆల్రెడీ ప్రాసెస్ అంతా కూడా అయిపోయింది కదా. ఇంకా ఇప్పుడు బండి డెలివరీ తీసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇంకా తమ్ముడు మేమైతే వచ్చేసాము. ఇంకా బండి అయితే యాక్టివా వన్ ట్వంటీ ఫైవ్ తీసుకున్నాము. మాకైతే కాస్ట్ వచ్చేసి one lakh fourteen thou fourteen thousand పడింది. ఇంకా ఫైనల్లీ బండి అయితే తీసుకొని వెళ్ళాలి. బండి చూసి ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి.
ఇన్సూరెన్స్ పేపర్ ఇవ్వాలి కదా.
ఇన్సూరెన్స్ పేపరు మిగతా అవన్నీ ఉన్నాయి కదా.
బైక్ కొన్నాం.
ఫైనల్లీ అనాలి.
ఫైనల్లీ మేము బైక్ కొన్నాం. టెంపుల్ పోయినాక చూసేద్దాం ఏమైంది.
ఎయిటీన్ బండి.
ఇంకా దండ అవి అన్ని పూజ కోసం అన్ని కొనుక్కున్నాం.
పూజ కోసం అన్ని
ఆ టెంపుల్కి వెళ్ళాక చూద్దాం ఏమైతే జరుగుతుంది.
ఎక్కు బండి ఎక్కు.
కొత్త బండి కొనేసాం ఆల్రెడీ.
ఎంతసారి చెప్తావు? ఒక్క నిమిషం.
ఫైనల్లీ మేము అయితే ఫైనల్లీ మేము అయితే టెంపుల్కి వచ్చేసాము.
ఇంకా స్టార్ట్ కాలే.
బైక్ ఇక్కడ ఉంది. గురువు గారు అటు వెళ్ళి అంటున్నారు, లేదు ఇక్కడ ఉన్నారు. అందుకు మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇంతమంది వచ్చారు. ఇప్పుడైతే మేము వెయిట్ చేయాలి.
Okay.
Okay friends, bye.
అంటే మీద అక్షింతలే.
కొబ్బరికాయ.
యజమానస్య శ్రీమాన్ శ్రీయాః గోత్రం పేరు చెప్పయ్యా. కర్ణుడి గోత్రోద్భవస్య పేరు శ్రీనివాసనామధేయస్య లతానామధేయస్య యశోధికృష్ణ సాయినామధేయస్య సహ కుటుంబాఢ అత్రకాలే
బావా అది అవ్వ మంచిగా పెట్టినా ఒక్క నిమిషం ఆగు.
సో ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు నవరాత్రులు కదా, ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అలాగే వెహికల్స్ కూడా చాలా వచ్చాయన్నమాట. ఇంకా చిన్న వెహికల్స్ అలాగే ఇంకా పెద్ద వెహికల్స్ కూడా చాలా వచ్చాయి. ఇంకా లోపలంతా కూడా లైటింగ్ తోటి ఇంకా టెంపుల్ అంతా కూడా ఫుల్ డెకరేషన్ తోటి చాలా బాగుంది.
అటువా.
అన్నయ్యకి బాయ్ చెప్పినావానే? ఏమో నాకేం తెలుసు.
సో ఫైనల్లీ బండి పూజ అలాగే అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆశుపాప ఎలా మాట్లాడింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.